కరోమి త్వత్పూజాం సపది సుఖదో మే భవ విభో విదిత్వం విష్ణుత్వం దిశసి ఖలు తస్యాః ఫలమతి పునశ్చ త్వాం ద్రష్టుం దివి భువి వహన్ పక్షిమృగతా మదృష్ట్యా తద్భేదం కథమిహ సహే శంకర విభో. తాత్పర్యము: ఓ శంకర ప్రభో, నేను నిన్ను ఆరాధిస్తున్నాను. దానికి ఫలితంగా నాకు శాశ్వతమైన ఆనందాన్ని ప్రసాదించు. సామాన్యంగా నీ పూజకి ఫలితంగా నువ్వు బ్రహ్మత్వాన్ని, విష్ణుత్వాన్ని ప్రసాదిస్తూ ఉంటావు కదా. అటువంటి పదవులను నాకు ఇచ్చేవే అనుకో, నేను మళ్ళీ నిన్ను చూడడం కోసం హంసనై ఆకాశంలోకి వెళ్ళి వరాహాన్నై భూలోకంలోనికి వెదికి వెదికి ప్రయాసపడాలి. భూస్వర్గలోకాలలో తిరగలేను. అంత ప్రయాసపడినా నీ దర్శనం కలగకపోతే నిన్ను తట్టుకోలేను. నిన్ను చూడనిదే ఉండలేదు. అందుకే నాకు దయతో శాశ్వతానందాన్ని అనుగ్రహించు. క్షీణే పుణ్యే మర్త్యలోకం విసంతి అంటుంది శాస్త్రం. చేసిన పుణ్యం ఉన్నంతవరకే స్వర్గలోకంలోనైనా ఉండేది. ఆ తరువాత మళ్ళీ మానవలోకానికి తిరిగి రావాల్సిందే. అందుకే భగవంతుని ఆరాధించి అశాశ్వతమైన పదవులను కోరుకోకూడదు. ఇవ్వగలిగిన వారి శక్తిని అనుసరించి అడగాలి. శాశ్వతుడైన ఆ పరమేశ్వరుని, ఆయన యొక్క శాశ్వతమైన స్థానాన్ని, స్థితిని కోరుకోవాలే తప్ప ఆ పదవి ఈ పదవి అనే చిన్న చిన్నవైన అశాశ్వతమైన వాటిని కోరుకోకూడదు. భగవంతుని చూడనిదే ఉండలేని స్థితికి భక్తుడు, సాధకుడు సంపాదించుకోవాలి.